కృష్ణుడంటే అల్లరి, చిలిపితనం, మాయలు, మహిమలు అని మాత్రమే అనుకుంటారు. కానీ కృష్ణుడు అంతకంటే ఎక్కువ. కృష్ణుడంటే ఒక చైతన్యం, ఒక స్ఫూర్తి, ఒక జీవనతత్వం. బాల్యంలో తాను రాజకుమారుడైన గోపబాలులతో కలిసిపోయి ఆడాడు. పొలాల్లో, వనాల్లో గోవులతో గడిపాడు. ఇది మనకు ఏం చెప్తోంది? జీవితం ఎక్కడ మొదలైనా మనసు వినయంతో ఉండాలి, బంధాలను మమకారంతో కాపాడాలి. అల్లరి పనుల ద్వారా చిన్ననాటి ఆనందాన్ని, యవ్వనంలో ఉన్న సరదాలను మనం ఎలా ఆస్వాదించాలో చూపించాడు. కానీ కృష్ణుడు చూపిన జీవనసారం కేవలం ఆనందం మాత్రమే కాదు. ప్రేమ, స్నేహం, క్షమాగుణం, భక్తి ఇవన్నీ కలిపిన పరిపూర్ణ జీవన గీతం. గోపబాలులతో స్నేహం చేసి హాయిగా ఆడుకున్న చిన్ని కృష్ణుడు పెరిగాక కూడా ఆ స్నేహాన్ని నిలబెట్టాడు. కురుక్షేత్రంలో ఆయుధం ఎత్తను అని ఇచ్చిన మాటను కృష్ణుడు ఎప్పటికీ తప్పలేదు. ఇది మనకిచ్చే పాఠం, నిజమైన స్నేహం అంటే మాట మీద నిలబడడమే. కుచేలుడి కష్టాలను చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అర్జునుడి అయోమయంలో రథసారథిగా మారాడు. స్నేహం అంటే కేవలం మాటల్లో కాదు, కష్టంలో కూడా అండగా నిలవడమే అని నిరూపించాడు. గోపికలతో కృష్ణుడు పంచుకున్న రాసలీలలు కేవలం వినోదం కాదు, అది పరమాత్ముని పట్ల ఆత్మకు కలిగే ఏకత్వానందం. గోపికలు కృష్ణుని కేవలం ప్రేమికుడిగా చూడలేదు, తమ ప్రాణాధారంగా చూశారు. కృష్ణుడు చూపించాడు, నిజమైన ప్రేమ అంటే ఆత్మను పరమాత్మతో కలిపే బంధం. అష్టమహిషులతో కృష్ణుడు గడిపిన జీవితం ప్రతి బంధంలో సమానతను చూపించింది. ఎవరినీ తక్కువగాని ఎక్కువగాని చూడలేదు. ఇది మనకు చెప్తోంది, గౌరవం, సమానత, పరస్పర నమ్మకం ఉంటే ఏ బంధమైనా చిరకాలం నిలుస్తుంది. శిశుపాలుడు వంద తప్పులు చేసినా కృష్ణుడు మన్నించాడు. క్షమించడం అంటే బలహీనత కాదు, అది మహాబలం. క్షమించగలిగిన వాడు మాత్రమే నిజమైన నాయకుడు. ఇది మనకు నేర్పిన పాఠం, బంధం నిలవాలంటే మనసు పెద్దది కావాలి.
భగవద్గీతలో కృష్ణుడు ఒకే మాట అన్నారు, నన్ను నమ్ము, నేను అన్నింటికీ కారణం, నన్ను శరణు ఆశ్రయిస్తే నేను రక్షిస్తాను. అర్జునుడి అయోమయం తీర్చినట్లు మనము జీవితంలో గందరగోళంలో ఉన్నప్పుడు ఆయన మాటలే మార్గదర్శనం చేస్తాయి. కర్మ చేయి, ఫలితాన్ని నాపై వదిలేయి అన్న ఆయన బోధనే మనిషికి శాంతి, ధైర్యం, విశ్వాసం. కృష్ణుడు పరమాత్ముడే కాదు, పరమ ఆప్తుడు కూడా. ఆయన అన్ని బంధాలకు ఆదర్శం. స్నేహం, ప్రేమ, దాంపత్యం, బంధుత్వం, క్షమ, గౌరవం అన్నింటిలోనూ కృష్ణుడు ఒక మార్గదర్శి. ఈ రోజున కృష్ణాష్టమి సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, కృష్ణుడు మన జీవితానికి వెలుగుల దీపం. ఆయన లీలలు కథలు కాదు, మన హృదయంలో నిలుపుకోవాల్సిన పాఠాలు. ఆ పాఠాలను అనుసరించగలిగితేనే మన జీవితం పరిపూర్ణం అవుతుంది.